Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొట్టమొదటిసారిగా బైబిల్లో ఉన్న తిండిబోతులను సంఖ్యాకాండములో మనం చూడవచ్చు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశములో నుండి ఎలీమునకును సీనాయికిని మధ్యనున్న సీను అరణ్య ప్రదేశంలోనికి రాగా అక్కడ ప్రజలు అహరోను మీదను మోషే మీదను సనుగులు మొదలు పెడతారు. ఎందుకనగా వారు ఐగుప్తు దేశములో ఉచితముగా ఉన్న చేపలు మాంసమును గుర్తుకు వచ్చి వారు దేవుని మీద సనుగుతారు. ఇశ్రాయేలీయుల ప్రజలు సనుగులను దేవుడు విని ఒక నెల రోజుల పాటు వారికి మాంసాన్ని ఇస్తానని మోషే ద్వారా సెలవిస్తాడు. తర్వాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరేళ్లు రప్పించి పాలెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరము వరకు భూమి మీద రెండు మూరల ఎత్తున వాటిని పడవేస్తుంది. ఇవి పాలస్తీనా దేశమునకు ఆఫ్రికా నుండి మార్చి మాసమున గుంపులు గుంపులుగా వస్తాయి. వీటిలో ఎక్కువగా క్రొవ్వు పదార్థం ఉంటుంది కనుక ఎక్కువగా తిన్నందున వెగట కలుగుతుంది. దేవుడు ఇశ్రాయేలీయుల ప్రజలు మాంసాపేక్షకు ఈ వెగట కలిగే పిట్టలను ఇచ్చాడు. పూరేడు అనగా మిగుల బలిసిన పిట్టలు, క్రొవ్వు కలిగినవి అని అర్థం వస్తుంది. ఇలా పాలెము చుట్టూ పడిన పూరేళ్లను ఇశ్రాయేలీయుల ప్రజలు ఏనాటికి ఆనాడే కూర్చుకొనకుండా దేవుని ఆజ్ఞను అతిక్రమించి రేపు ఆహారము దొరుకుతుందో లేదో అన్న దురుద్దేశముతో అధిక మాంసాపేక్షలై తిండిబోతులను తిన్నట్లుగా విపరీతంగా తింటారు. అందుకు యెహోవా కోపం వీరి మీదికి వచ్చి తెగులు చేత చనిపోయి పాతిపెట్టబడతారు. దేవుడిచ్చిన దానితో తృప్తి పడకుండా అధిక మాంసాపేక్షకు గురై దురుద్దేశముతో ఉన్నందున వారి ప్రాణాలకు ముప్పు తెచ్చుకున్నారు. ఈ దినాలలో కూడా చాలామంది క్రైస్తవులు దేవుని కన్నా ఎక్కువగా తిండి మీద ఆతృత కలిగి ప్రార్థన ముగించకముందే వాటి కొరకు పరిగెత్తే పరిస్థితి సంభవించింది. ఇది చాలా బాధాకరం. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిసారిగా అధికమైన మాంసాపేక్ష వైపు ఆశ ఉంచి తమ ప్రాణాలకు ముప్పు తెచ్చుకున్నది ఇశ్రాయేలీలే. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం నాలుగవ వచనం నుండి ముప్పై మూడవ వచనంలో మనం చూడగలుగుతున్నాం. రెండవదిగా బైబిల్ గ్రంథములో అధికమైన తిండిబోతులు తత్వాన్ని కనబరిచిన వ్యక్తులు సమూయేలు మొదటి గ్రంథంలో మనం చూడవచ్చు. వారెవరనగా షిలోహులో యాజకుల వృత్తిని కొనసాగిస్తున్న ఏలీ యొక్క కుమారులైన ఒప్ని పినెహేసులు. ఒప్ని పినెహేసులు అనే పేరునకు పిడికిలకు సంబంధించిన అనే అర్థం వస్తుంది. వీరు ప్రత్యక్ష గుడారమునకు యెహోవాకు బలి అర్పించడానికి వచ్చిన జనుల యొద్ద బలవంతముగా మాంసమును లాక్కుంటారు. ఏలయనగా బొరుసులో గాని, తపాలాలో గాని, గోనలో గాని, కుండలో గాని మాంసం ఉడుకుచున్నప్పుడు యాజకులు వారు మూడు మూల గల కొంకిని తీసుకుని ఆ మాంసమునకు గుచ్చినప్పుడు ఎంతైతే వస్తుందో అంతే యాజకులు తీసుకోవాల్సి వస్తుంది. కానీ వీరు మాత్రము అలా చేయక కొవ్వును దహింపక మునిపే వారికి ఇష్టమైనప్పుడల్లా ప్రజల వద్ద బలవంతంగా మాంసమును లాక్కునేవారు. అందుకని యెహోవా ఏలీ కుమారులు మిక్కిలి దుర్మార్గులు అయినందున ఒక ప్రవక్త ద్వారా ఏలీతో మిమ్ములను కొవ్వును పెట్టుకోవడానికి నా జనులు అర్పించిన నైవేద్యముపై తిరుగుబాటు చేస్తున్నారని గద్దించాడు. వీరు అగపరిచిన అధిక మాంసాపేక్షను పరస్త్రీలతో శయనించుటయు చివరికి వీరి ప్రాణాన్ని తీసేటట్లు చేసింది. అందుకే దేవుడు నీవు తిండిబోతు అయిన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకోమని చెప్తున్నాడు. బైబిల్ గ్రంథములో అధికమైన మాంసాపేక్షను కనబరిచిన తిండిబోతులు ఏలి యొక్క కుమారులే. ఒకటో సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు మనం చూడగలుగుతున్నాం. నాలుగవది, బైబిల్ గ్రంథములో అధికమైన తిండిబోతులను యెషయా గ్రంథములో మనం చూడవచ్చు. అయితే వీరి సంఖ్య ఒకటి కాదు, అనేకులై ఉన్నారు. వీరు ఎవరనగా ఇశ్రాయేలుల ప్రజల మీద ఉన్న కాపరులు. కాపరులు గొర్రెలను కాస్తూ వాటిని మేపవలసి ఉన్నది. అయితే ఈ కాపరులు అలాగు చేయక తమకు ఇష్టమైన మార్గమున పోవచ్చు తమ స్వప్రయోజనమును కోరుకునేవారు. అయితే వీరి స్వప్రయోజనం ఏ విధముగా ఉందంటే, కుక్కల తిండికి ఎగబడి ఎంత తిన్నా తృప్తి లేనట్టు ఈ కాపరులు కూడా తమ స్వప్రయోజనము ఆ విధముగా వెతికారు. అందుకే దేవుడు ఇలాంటి కాపరులను, ఆ కాపరులను గ్రుడ్డివారు, తెలివిలేని వారు, వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు, కలవరించుచు పండుకుందురు, నిద్రాశక్తి కలవారు అని చెబుతున్నాడు. మందను మేపకుండా తమ కడుపులను, తమ కుటుంబీకుల కడుపులను మేపుకొనుచున్న కాపరుల మాంసమును కడుపార తినుటకు పొలములో ఉన్న జంతువులను, అడవులలో ఉన్న సమస్త మృగములను దేవుడు పిలుస్తాడున్నాడంటే ఇలాంటి వారిపైన ఆయన కోపం ఎంత కఠినంగా ఉంటుందో గమనించవలసి ఉన్నది. నాలుగవదిగా బైబిల్ గ్రంథములో అధికమైన తిండిబోతును కనబరిచిన వారు ఇశ్రాయేలీయుల కాపురులే. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం పదవచనం పన్నెండు వరకు మనం చూడగలుగుతున్నాం. ఐదవది, ఐదవది, బైబిల్ గ్రంథములో అధికమైన తిండిబోతులను తీతుకు వ్రాసిన పత్రికలో మనము చూడవచ్చు. వారెవరనగా గ్రీకు దేశమునకు దక్షిణముగా యాభై మైళ్ళ దూరములో ఉన్న ద్వీపమునకు తీతు అను పేరు. అప్పటి వారు క్రేతీయులు అనబడతారు. ఇది చాలా పురాతనమైన ద్వీపము. క్రీస్తునకు మునుపు అరవై ఎనిమిది అరవై ఆరు సంవత్సరములో రోమీయులు దీనిని జయించారు. చాలామంది యూదులు అక్కడ నివసిస్తున్నారు కూడా. పౌలు కాలంలోనే అక్కడ క్రీస్తు మతము స్థాపించబడినది. యూదుల మతబోధను ఖండించుటకు పౌలు తీతును ఉంచినది ఇక్కడే. పౌలు రోమాకు ఖైదీగా వెళ్ళేటప్పుడు వీరి దక్షిణ ప్రాంతపు పొడుగున ప్రయాణము చేసి మంచి రేవుల స్థలములో కొంతకాలము గడిపాడు కూడా. అయితే లౌకిక చరిత్రను బట్టి చూడగా ఈ క్రేతీయులు గొప్ప వీలుకాండ్రై ఉన్నట్టు తెలుసుకోవచ్చు. కానీ వీరి గుణమును బట్టి చూడగా వీరు అంత మంచివారు మాత్రం కాదు. అందుకే అపోస్తలుడైన పౌలు తీతుకు వ్రాసిన పత్రికలో ఈ విధముగా వ్రాశాడు. ఏలయనగా క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులను, దుష్టమృగములను, సోమరులను, తిండిబోతులై ఉన్నారు అని వ్రాశాడు. ఇలా వ్రాసిన అపోస్తలుడైన పౌలు ఈ సాక్ష్యం నిజమే అని చెబుతున్నాడు. రోమీయుల తర్వాత ఈ ప్రాంతమును క్రీస్తునకు ఎనిమిది వందల ఇరవై మూడు సంవత్సరములో స్వాధీనపరుచుకున్నారు. తరువాత ఈ ప్రాంతమును జయించారు. అధికమైన తిండిబోతు తనము శరీరానికి మత్తును కలిగించుటయే కాక సోమరితనాన్ని పెంచి బానిసత్వమునకు తీసుకుని వెళుతుంది. ఇలాంటి పరిస్థితిలో ఆత్మ స్వాధీనములో ఉండక దుష్టిని స్వాధీనములో ఉంటుంది. కనుకనే ప్రార్థించేటప్పుడు నిద్ర రావడం, ఆవలింతలు రావడం, అనేకమైన పిచ్చి ఆలోచనలు రావడానికి కారణమవుతుంది. కనుక క్రైస్తవుడా, ఇలాంటి పరిస్థితుల్లో నీ శరీరం కనుక ఉంటే నీవు ఉపవాసం ఉండి ప్రార్థించి నీ శరీరమును ఆత్మ స్వాధీనములో ఉంచుకొనవలసి ఉన్నది. ఐదవదిగా బైబిల్ గ్రంథములో ఉన్న తిండిబోతులు ఈ క్రేతీయులే. తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం నుండి పద్మూడవ వచనముల వరకు మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగు.